హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Vani Reddy, Vani Reddy recipes కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో రెసిపీ ఉగాదికి నేను చేసిన స్పెషల్ నేతి బొబ్బట్లు. ఇలా చేస్తే నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి, రుచి అమృతంగా ఉంటుంది. ఉగాది పండుగ రోజే కాకుండా మనం సీతారాముల కళ్యాణం రోజు కూడా ఈ రెసిపీని చేసుకొని దేవుడికి నైవేద్య ప్రసాదంగా పెట్టుకుంటాం. మరి రుచిగా నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయేంత సాఫ్ట్గా, ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా పూర్ణం బయటికి రాకుండా ఎలా తయారు చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు ఏంటో ఆలస్యం లేకుండా ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. మీరు వీడియో స్కిప్ చేయకుండా నాతో పాటు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా మనం ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఇందులో 1 కప్పు శనగపప్పును తీసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా 1కి 2 సార్లు కడుక్కొని శనగపప్పు పూర్తిగా మునిగే వరకు నీళ్ళని పోసుకోవాలి. ఇప్పుడు గిన్నె పైన మూత పెట్టి 1 లేదా 2 గంటల పాటు పక్కనుంచాలి. అంతలోపు మనం మరొక గిన్నె తీసుకొని ఇందులోకి 2 కప్పుల మైదా తీసుకోవాలి. మీరు మైదా 2 కప్పులు వద్దు అనుకుంటే 1 కప్పు మైదా, 1 కప్పు గోధుమ పిండిని తీసుకోవచ్చు, లేదా మొత్తం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మరొక గిన్నె తీసుకొని ఇందులో 2 కప్పుల మైదా పిండిని తీసుకున్నాను. తర్వాత పావు టీ స్పూన్ ఉప్పును వేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని అంతా కలిసేటట్టు చేత్తో కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా మనం బబుల్ గమ్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా తడుపుకోవాలి. చపాతీ పిండి కంటే కూడా ఇంకా కొద్దిగా మెత్తగా తడుపుకోండి. పిండి మీకు గట్టిగా ఉంటే పూర్ణం పోలలు అనేవి పైన గట్టిగా వస్తాయి. అందుకని పిండిని మీరు చాలా మెత్తగా తడుపుకోవాలి. మీకు వీడియోలో చూస్తున్న విధంగా తడుపుకోండి. ఇప్పుడు ఇందులో మనం నెయ్యిని తీసుకుందాం. నేను ఇక్కడ విజయ నెయ్యిని తీసుకున్నాను. మీరు మీకు ఇంట్లో తయారు చేసుకున్న నేతితో చేసుకుంటే ఇంకా రుచిగా ఉంటాయి. నేను నాకు అందుబాటులో ఉన్న నెయ్యిని మాత్రమే వాడుతున్నాను.
ఇది మనకు బయట మార్కెట్లలో దొరికినప్పటికీ కూడా ఇంట్లో చేసుకున్నంత రుచిగా లేకున్నప్పటికీ కూడా చాలా రుచిగా ఉంటుంది. విజయ నెయ్యి పూసలు పూసలుగా ఎంతో కమ్మగా ఉంటుంది. ఇంట్లో చేసుకోవడానికి నెయ్యి వీలు కాకపోతే, అందుబాటులో లేకపోతే నేను విజయ నెయ్యిని వాడుకుంటాను. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని మనం తడుపుకున్న పిండి పైన వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి అంతా కలిసేటట్టు వీడియోలో చూస్తున్న విధంగా కలుపుకోండి. పిండిని మీరు చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా మనం బబుల్ గమ్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా చూయింగ్ గమ్ మాదిరిగా తడుపుకోవాలి. ఇప్పుడు మనం పైనుండి ఇంకొద్దిగా నెయ్యిని వేసుకొని గిన్నె పైన మూత పెట్టి అరగంట పాటు పిండిని నాననివ్వాలి. ఇందులో మీరు నెయ్యి వద్దు అనుకుంటే ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం ముందు నానబెట్టుకున్న శనగపప్పు నానిందో లేదో ఒకసారి చూద్దాం. 2 గంటల తర్వాత శనగపప్పులో నుండి నీళ్లు పూర్తిగా తీసేసుకుందాం. శనగపప్పు మనకి వీడియోలో చూస్తున్న విధంగా నానితే సరిపోతుంది. ఇప్పుడు మరొకసారి వాటర్తో కడుక్కున్న తర్వాత జల్లెట్లోకి తీసుకోండి. ఆ తర్వాత కుక్కర్లో వేసుకొని ఇప్పుడు ఇందులో 2 కప్పుల నీళ్లను పోసుకోవాలి. మనం 1 కప్పు శనగపప్పు తీసుకుంటే ఇందులో 2 కప్పుల నీళ్లను పోసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. దాంతోపాటు 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు మిశ్రమం పూర్తిగా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కుక్కర్ మూత పెట్టి పక్కనుంచండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో కుక్కర్ని పొయ్యి మీద పెట్టుకోవాలి. మనకి 3 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పప్పుని ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కిందికి దించి ఆవిరి పూర్తిగా పోయిన తర్వాత వెయిటర్ లేపుకొని మూత తీసుకొని ఇప్పుడు మనం ఉడికించుకున్న పప్పును ఒకసారి కలుపుకుందాం. పప్పు మెత్తగా వీడియోలో చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా ఈ విధంగా ఉడికితే మనకి పోలేలు అనేవి చాలా మెత్తగా వస్తాయి. ఇప్పుడు మనం ఉడికించుకున్న శనగపప్పులో నుండి కట్టును సపరేట్ చేసుకోవాలి. ఉడికించుకున్న నీరును జల్లెడ సహాయంతో మరొక గిన్నెలోకి వడగట్టుకోవాలి. ఇప్పుడు మనం శనగపప్పును పూర్తిగా చల్లారిన తర్వాత అందులో నుండి నీళ్లు పూర్తిగా తీసుకున్న తర్వాత ఆరబెట్టుకోవాలి.
ఇప్పుడు మనం శనగపప్పులో నీళ్లు పూర్తిగా తీసేసిన తర్వాత శనగపప్పు కొద్దిగా ఆరిన తర్వాత మిక్సీ జార్లోకి కొంచెం కొంచెంగా వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం రుబ్బుకున్న శనగపప్పును పక్కన పెట్టేసుకొని మరొక చిన్న జార్ తీసుకొని ఇందులో 4 ఇలాచీలు, 2 టీ స్పూన్ల సోంపు వేసుకోవాలి. సోంపు మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. మెత్తని పౌడర్ చేసి పక్కన ఉంచాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న సోంపుని పక్కన పెట్టేసుకొని మరొకసారి స్టవ్ వెలిగించుకుందాం. మీడియం ఫ్లేమ్లో గిన్నెను పొయ్యి మీద పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న 1 కప్పు బెల్లం తురుమును వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోకి మార్చుకొని లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇందులో మీరు వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మీడియం ఫ్లేమ్లో బెల్లాన్ని తిప్పుతూ కరిగించుకుంటే మీకు సిరప్ లాగా తయారవుతుంది. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న ఇలాచి ఇంకా సోంపు పొడిని వేసుకోవాలి. మరొకసారి అంతా కలిసేటట్టు కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మనకి బెల్లం ఎక్కడ ఉండలు లేకుండా పూర్తిగా కరిగిన తర్వాత మాత్రమే మనం ఉడికించుకొని మిక్సీ పట్టుకున్న శనగపప్పు మిశ్రమాన్ని వేసుకొని అంతా కలుపుతూ మీడియం టు లో ఫ్లేమ్లో దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని మరొకసారి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. దీంట్లో మనం కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మరొక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. మీరు నెయ్యి ఎక్కువగా తినాలనుకుంటే దీంట్లో మరింత నెయ్యిని కూడా వేసుకోవచ్చు. మిశ్రమం పూర్తిగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం 1 గంట పాటు పక్కనుంచాలి.
మనం ముందే నానబెట్టుకున్న పిండిని మూత తీసుకొని చూద్దాం. పిండిని మరొకసారి చేత్తో ఒత్తుతూ సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. మనం తయారు చేసుకున్న పిండిని మనకి కావలసిన సైజులో ఉండల్లాగా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ పేపర్ లేదా బట్టర్ పేపర్, లేకపోతే మీకు అందుబాటులో అరిటాకున్న దానిపైన ఆయిల్ కానీ లేకపోతే నెయ్యిని కానీ కొంచెం ఎక్కువగా అప్లై చేసుకోండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పిండిని ఉండల్లాగా తయారు చేసి పక్క నుంచి అందులో స్టఫింగ్ కోసం పూర్ణంని రౌండ్గా ఉండల్లాగా తయారు చేసుకోవాలి. ఇందులో మనం పిండిని తక్కువగా తీసుకొని పూర్ణాన్ని కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. ఇప్పుడు మనం ప్లాస్టిక్ పేపర్కి నెయ్యిని అప్లై చేసుకొని మనం తయారు చేసుకున్న పిండి ముద్దను వేళ్ళతో ఒత్తుతూ వెడల్పుగా చేసుకోవాలి. ఇప్పుడు పూర్ణాన్ని మధ్యలో పెట్టుకొని వీడియోలో చూస్తున్న విధంగా మనం కవర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చిన పిండిని మధ్యలో సెట్ చేసి వీడియోలో చూస్తున్న విధంగా మీరు పిండి ముద్దను ఇప్పుడు మనం మరొకసారి కొద్దిగా నెయ్యిని లేదా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇప్పుడు వీడియోలో చూస్తున్న విధంగా మధ్యలో నుండి సైడ్స్కి వచ్చేంత వరకు మరీ సన్నగా మరీ మందంగా లేకుండా వత్తుకోవాలి. మీరు ఈ పద్ధతి కాకుండా ఇంకో ప్లాస్టిక్ పేపర్ పైన వేసుకొని కూడా వత్తుకోవచ్చు. దీన్ని మాత్రం మీరు బేలం కట్టెతో ఒత్తుకుంటే మాత్రం మీకు రావు. ఎందుకంటే ఇది పిండి అనేది చాలా మనం మెత్తగా తడుపుకున్నాం కాబట్టి ఈ పద్ధతిలోనే చేసుకోవాలి. కావాలనుకుంటే మీరు పైన ఇంకొక ప్లాస్టిక్ పేపర్కి ఆయిల్ అప్లై చేసుకొని పైనుంచి మనం వేళ్ళతో ప్రెస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, బయటికి స్టఫింగ్ అనేది బయటికి రాకుండా మరీ పల్చగా మరీ మందంగా లేకుండా మనకి చాలా పర్ఫెక్ట్గా అయితే ఒత్తుకున్నాము. పూర్ణం అనేది మీకు వీడియోలో చూస్తున్నారు కదా, పూర్ణం అనేది ఎక్కువగా కనిపించి పిండి అనేది చాలా తక్కువగా కనిపించాలి. ఇప్పుడు మనం వేడెక్కిన పెనానికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోవాలి. మనం వత్తుకున్న పోలేను వేడెక్కిన పెనానికి మనం నెయ్యిని అప్లై చేసుకున్నాం కదా, ఇప్పుడు పెనం పైన వేసుకుని మరొక సైడ్ పైన నెయ్యిని లేదా ఆయిల్ని అప్లై చేసుకొని కొంచెం కాలిన తర్వాత మీడియం ఫ్లేమ్లో రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని చుక్కల నెయ్యిని వేసుకుంటూ పోలేను మరీ మాడకుండా మంచి గోల్డెన్ బ్రౌన్ డాట్స్ వచ్చేంత వరకు కాల్చుకోండి.
మీరు దీంట్లో నెయ్యి వద్దు అనుకుంటే ఆయిల్ని కూడా వేసుకోవచ్చు, కానీ నేతితో చేసిన బొబ్బట్లు చాలా రుచిగా ఉంటాయి. మేమైతే ఇక్కడ వీటిని పోలెలు, భక్షాలు అని పిలుస్తూ ఉంటాం. కొన్ని ప్రాంతాల్లో బొబ్బట్లు అని పిలుస్తూ ఉంటారు, కొన్ని ప్రాంతాల్లో పూర్ణం పోలే అని పిలుస్తుంటారు. మరి మీ ప్రాంతంలో వీటిని ఏమని పిలుస్తారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడైతే మనం కాల్చుకున్న ఈ భక్షాలని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే విధంగా మనం అన్నిటినీ స్టఫ్ చేసుకొని వీడియోలో చూస్తున్న విధంగా అన్నిటినీ మధ్యలో స్టఫ్ చేసి ఉండల్లాగా తయారు చేసుకొని ఒక్కొక్కటిగా ఒత్తుకోవాలి. మీరు పల్చగా రావాలనుకుంటే వెడల్పుగా చేసుకోవచ్చు, కొంచెం మందంగా రావాలనుకుంటే కొంచెం లావుగా చేసుకోవచ్చు. మనం చేసుకున్న ఈ పోలే చూడండి, చాలా పొంగుతూ అచ్చం పూరిలాగా, కొంచెం మీరు లైట్గా మందంగా ఒత్తుకుంటే ఇలా పూరిలాగా పొంగుతూ వస్తాయి. అలాగని మీరు ఎక్కువ మందంగా మాత్రం ఒత్తుకోవద్దు, ఎందుకంటే చల్లారిన తర్వాత పిండి పైన ఎక్కువగా ఉంటే మీకు గట్టిగా తినడానికి ఇబ్బందిగా ఉంటుంది. కొంచెం మందంగా ఒత్తుకుంటే సాఫ్ట్గా పొంగుతూ నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయేంత రుచిగా వస్తాయి. ఇప్పుడు రెండు వైపులా మీరు నేతితో కాల్చుకుంటే సూపర్ టేస్టీ అంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఈ విధంగానే మనం తయారు చేసుకున్న పోలేలను అన్నిటినీ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని వీటిని బెల్లం కరిగించిన నీళ్ళతో కలిపి తిన్నా, లేదా మరింత నెయ్యిని పైనుండి యాడ్ చేసుకొని తిన్నా, పాలకోవతో కలిపి తిన్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటాయి. మరి మీకు నేను చేసిన ఈ పద్ధతి నచ్చితే ఒక్కసారి మీరు కూడా నా పద్ధతిలో ట్రై చేసి చూడండి, మీకు కూడా ఈ రెసిపీ నచ్చుతుంది. మరి మనం ఉగాది పండుగ అయిపోయింది, నెక్స్ట్ సీతారాముల కళ్యాణం రోజు కూడా ఈ రెసిపీని చేసుకుంటాము. మరి మీకు నచ్చితే పండుగ రోజు ఈ రెసిపీని ట్రై చేయండి. పండుగ రోజే కాకుండా మీకు ఎప్పుడైనా ఈ ట్రెడిషనల్ రెసిపీ తినాలనిపిస్తే నేను చెప్పిన ఈ టిప్స్ ఫాలో అవుతూ చేసుకోండి. మరి మనకైతే దేవుడికి నైవేద్య ప్రసాదంగా పెట్టడానికి పూలలు రెడీగా ఉన్నాయి, ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి, మీకు ఒకటి వీడియోలో చుంచి చూపిస్తున్నాను. లోపల చాలా సాఫ్ట్గా మనకి నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయేంత రుచిగా, మనకి బయట స్వీట్ హౌస్లో కొనుక్కుంటే మనకి అనారోగ్యం అని ఒక బాధ ఉంటుంది. ఇంట్లో చేసుకుంటే ఆరోగ్యంతో పాటు రుచి, ఇంకా దాంతోపాటు ప్రేమ కూడా ఉంటుంది. ఇప్పుడైతే మనం తయారు చేసుకున్న ఈ పూర్ణం పూలలను ఒక గిన్నెలోకి తీసుకొని పైనుండి ఇంకొంచెం వేడిగా ఉన్న పోలేల పైన నెయ్యిని యాడ్ చేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటాయి. మీరు ఈ పోలేలు చల్లారిన తర్వాత పాలతో చిక్కటి మరిగించి చల్లార్చిన పాలతో కలిపి కూడా, గోరువెచ్చని పాలతో కూడా తింటే సూపర్ టేస్టీగా ఉంటాయి. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్